హరిహర వీరమల్లు సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ సుకుమార్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి సినిమాలతో దూసుకుపోతూ ఉన్నారు. రీసెంట్గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో మాత్రం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారని కూడా చెప్పొచ్చు. పుష్ప 2 ఏ రేంజ్లో ఉందో మనకు తెలిసిందే. ఆ సినిమాతో సుకుమార్ అంటే ఎవరు అనేది ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే రీసెంట్గా మరి పవర్ స్టార్ pawan Kalyan cinema సంబంధించి హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో కూడా కొత్తగా ఉండే హీరోయిన్ రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇంతమంది హీరోయిన్స్ ఉండగా రోజు రోజుకు పుట్టుకొస్తున్నారు హీరోయిన్స్. ఇంకా pawan Kalyan పక్కన కొత్త హీరోయిన్ ఉండడంతో అందరూ షాక్ అయిపోయారు మొట్టమొదటిసారిగా. ముఖ్యంగా మరి ఆ సినిమాలో సాంగ్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇద్దరు తగ్గట్టుగా చేశారు, చాలా బాగుంది. pawan Kalyan పక్కన ఆ హీరోయిన్ కూడా చాలా బాగుంది. ఈ సినిమా సాంగ్ ఇలా ఉంటే సినిమా ఎలా ఉంటుందో అంటూ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేసుకొచ్చారట డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.